Bible Vidya మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈరోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు.
క్వశ్చన్ నెంబర్ 1. సంసోను ఎన్ని సంవత్సరాలు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉన్నాడు? ఆప్షన్ ఏ 17 సంవత్సరాలు, ఆప్షన్ బి 18 సంవత్సరాలు, ఆప్షన్ సి 10 సంవత్సరాలు, ఆప్షన్ డి 20 సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ డి 20 సంవత్సరాలు. న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయం 20వ వచనము. క్వశ్చన్ నెంబర్ 2. దాను అను పట్టణమునకు పూర్వం పేరు ఏమిటి? ఆప్షన్ ఏ లాయిషు, ఆప్షన్ బి రామా, ఆప్షన్ సి కానా, ఆప్షన్ డి యెరికో. ఆన్సర్ ఆప్షన్ ఏ లాయిషు. న్యాయాధిపతుల గ్రంథము 18వ అధ్యాయం 29వ వచనము. క్వశ్చన్ నెంబర్ 3. మనోహ ఏ గోత్రమునకు చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి దాను, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి బెన్యామీను. ఆన్సర్ ఆప్షన్ బి దాను. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం 2వ వచనము. క్వశ్చన్ నెంబర్ 4. మనోహ ఏ పట్టణమునకు చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి దాను, ఆప్షన్ సి జొరియా, ఆప్షన్ డి రోమా. ఆన్సర్ ఆప్షన్ సి జొర్యా. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం 2వ వచనము.
క్వశ్చన్ నెంబర్ 5, మనోహ కుమారుని పేరు ఏమిటి? Option A Samson, option B Danu, option C Tola, option D Jephthah. Answer option A Samson. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం 24వ వచనము. క్వశ్చన్ నెంబర్ 6, అబ్దోనుకు ఎంతమంది కుమారులు? ఆప్షన్ ఏ 50 మంది, ఆప్షన్ బి 60 మంది, ఆప్షన్ సి 40 మంది, ఆప్షన్ డి 80 మంది. ఆన్సర్ ఆప్షన్ సి 40 మంది. న్యాయపత్ర గ్రంథము 12వ అధ్యాయం 14వ వచనము. క్వశ్చన్ నెంబర్ 7, అబ్దోనుకు ఎంతమంది మనుమళ్ళు? ఆప్షన్ ఏ 30 మంది, ఆప్షన్ బి 60 మంది, ఆప్షన్ సి 40 మంది, ఆప్షన్ డి 80 మంది. ఆన్సర్ ఆప్షన్ ఏ 30 మంది. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయం 14వ వచనము. క్వశ్చన్ నెంబర్ 8, ఇబ్సానుకు ఎంతమంది పిల్లలు? ఆప్షన్ ఏ 30 మంది, ఆప్షన్ బి 60 మంది, ఆప్షన్ సి 40 మంది, ఆప్షన్ డి 80 మంది. ఆన్సర్ ఆప్షన్ బి 60 మంది. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయం 9వ వచనము.
క్వశ్చన్ నెంబర్ 9. ఇబ్సానుకు ఎంతమంది కుమారులు? ఆప్షన్ ఏ 30 మంది, ఆప్షన్ బి 60 మంది, ఆప్షన్ సి 40 మంది, ఆప్షన్ డి 80 మంది. ఆన్సర్ ఆప్షన్ ఏ 30 మంది. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయం 9వ వచనము. క్వశ్చన్ నెంబర్ 10. ఇబ్సానుకు ఎంతమంది కుమార్తెలు? ఆప్షన్ ఏ 30 మంది, ఆప్షన్ బి 60 మంది, ఆప్షన్ సి 40 మంది, ఆప్షన్ డి 80 మంది. ఆన్సర్ ఆప్షన్ ఏ 30 మంది. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయం 9వ వచనము.
Bible quiz videos కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.